దళితుల భూములు దళితులకే, దళితుల భూములు దళితులకే. దేవరుప్పుల మండలం మాదాపురం గ్రామంలో సర్వే నెంబర్ 18లో సీలింగ్ భూమికి సంబంధించి దళితులు, ఇతర కులాల పేదలకు 30 మందికి 20 గుంటల చొప్పున సుమారు 30 సంవత్సరాల క్రితం వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. కొంతమంది అందులో సాగు చేసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ఈ మధ్య కాలంలో ఆ గ్రామానికి చెందినటువంటి అశోక్ రెడ్డి అనేటువంటి భూస్వామి సంబంధించిన కుటుంబానికి సంబంధించినటువంటి అతను అక్రమంగా ఆ భూమిలోకి ప్రవేశించి బోరు వేసుకొని ఆ భూమిని అంతా కూడా ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది సీలింగ్ భూమి, ప్రభుత్వ భూమి, పేదలకు సంబంధించినటువంటి, దళితులకు సంబంధించినటువంటి భూమి. ఈ మధ్య కాలంలో గ్రామాల్లో మళ్ళీ భూస్వాములంతా కూడా గ్రామాల్లోకి వచ్చి కేసీఆర్ వచ్చిన తర్వాత మరి ధరణిలో వచ్చినటువంటి మార్పులను ఆసరాగా చేసుకొని భూములు ఆక్రమించుకునేటువంటి దుర్మార్గమైన పద్ధతికి ఒడిగడుతున్న పరిస్థితి ఉంది. అందుకోసం సిపిఎంగా ఈరోజు ఆ పేదలు, దళితులు అంతా కూడా ఈరోజు సిపిఎం వద్దకు వస్తే మరి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం కోసం ఈరోజు జనగామ జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఆ భూమిని అంతా కూడా మొత్తం ఇప్పుడు సర్వే చేయించి ఎవరి 20 గుంటల భూమి వాళ్ళకు అప్పచెప్పాలి. అదే సందర్భంగా భూమి ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న అశోక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి, ప్రజలకు న్యాయం చేయాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పేదల పక్షాన సిపిఎం దశల వారీగా ఉద్యమం చేపడతాం. ఖచ్చితంగా పేద ప్రజల న్యాయం జరిగేంత వరకు సిపిఎం అండగా ఉంటుంది. అధికారులు కూడా, జిల్లా రెవెన్యూ అధికారులు కూడా నీతిగా, నిజాయితీగా, చిత్తశుద్ధితో ఉండాలి, పేదలకు సహకరించేటువంటి ధోరణి ఉండాలి. అందుకనే జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఈ యొక్క 30 కుటుంబాలకు సమస్య కాబట్టి వెంటనే సర్వే చేయించి ఎవరి భూమి వాళ్ళకి ఇచ్చేసి ఆ పేదలను ఆదుకోవాలని సిపిఎం డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం.